ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ की జై, జై లలితా మాతకు జై, జై భ్రమరాంబ మల్లేశ్వర స్వామికి జై, కార్తీక దామోదరునికి జై. గణేశ శరణం శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ, శరణం శరణం శరణు గణేశ, శరణం శరణం శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ, శరణం శరణం శరణు గణేశ, శరణం శరణం శరణు గణేశ, విఘ్న వినాయక శరణు గణేశ, విఘ్న వినాయక శరణు గణేశ, వినుత ప్రదాత శరణు గణేశ, ప్రదాత శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ, శరణం శరణం శరణు గణేశ, శరణం శరణు గణేశ, పార్వతి పుత్ర శరణు గణేశ.
వినుత శరణం
పార్వతి పుత్ర శరణు గణేశ. అయ్యప్ప సోదర శరణు గణేశ. అయ్యప్ప సోదర శరణు గణేశ. భక్తవత్సల శరణు గణేశ. భక్తవత్సల శరణు గణేశ. గణేశ శరణం శరణు గణేశ. గణేశ శరణం శరణు గణేశ. శరణం శరణం శరణు గణేశ. శరణం శరణం శరణు గణేశ. షణ్ముఖ సోదర శరణు గణేశ. షణ్ముఖ సోదర శరణు గణేశ. మోహన రూప శరణు గణేశ. మోహన రూప శరణు గణేశ. ప్రథమ పూజిత శరణు గణేశ. ప్రథమ పూజిత శరణు గణేశ. గణేశ శరణం శరణు గణేశ. గణేశ శరణం శరణు గణేశ. శరణం శరణం శరణు గణేశ. శరణం శరణం శరణు గణేశ. మునిజన వందిత శరణు గణేశ. మునిజన వందిత శరణు గణేశ. మోదక హస్త శరణు గణేశ. మోదక హస్త శరణు గణేశ. పాప సంహార శరణు గణేశ. పాప సంహార శరణు గణేశ. గణేశ శరణం శరణు గణేశ. గణేశ శరణం శరణు గణేశ. శరణం శరణం శరణు గణేశ. శరణం శరణం శరణు గణేశ. శరణం శరణం శరణు గణేశ. శరణం శరణం శరణు గణేశ. జై బోలో గణేష్ మహారాజ్ కీ. పరమేశ కళ్యాణమే వెన్నెల పార్వతీ వైభోగమే వెన్నెల. పరమేశ కళ్యాణమే వెన్నెల పార్వతీ వైభోగమే వెన్నెల. దేవాది దేవుడంట వెన్నెలో వెన్నెల, మహాదేవ శివుడంట వెన్నెలో వెన్నెల. దేవాది దేవుడంట వెన్నెల, మహాదేవ శివుడంట వెన్నెల వెన్నెల. పరమేశ కళ్యాణమే వెన్నెల పార్వతీ భోగమే వెన్నెల. అభిషేక ప్రియుడంట వెన్నెలో వెన్నెల, బిల్వార్చిత ప్రియుడంట వెన్నెలో వెన్నెల. అభిషేక ప్రియుడంట వెన్నెల, బిల్వార్చిత ప్రియుడంట వెన్నెల వెన్నెల. పరమేశ కళ్యాణమే వెన్నెల పార్వతీ వైభోగమే వెన్నెల. శశాంకధారుడంట వెన్నెలో వెన్నెల, శశి సూర్య నయనుడంట వెన్నెలో వెన్నెల. శశాంకధారుడంట వెన్నెల, శశి సూర్య నయనుడంట వెన్నెల వెన్నెల. పరమేశ కళ్యాణమే వెన్నెల శ్రీ వైభోగమే వెన్నెల. త్రినేత్రధారుడంట వెన్నెలో వెన్నెల, గంగాధరుడంట వెన్నెలో వెన్నెల, త్రినేత్రధారుడంట వెన్నెల, గంగాధరుడంట వెన్నెల వెన్నెల. పరమేశ కళ్యాణమే వెన్నెల, పార్వతీ వైభోగమే వెన్నెల. గణేశ జనకుడంట వెన్నెలో వెన్నెల, షణ్ముఖ జనకుడంట వెన్నెలో వెన్నెల, గణేశ జనకుడంట వెన్నెల, షణ్ముఖ జనకుడంట వెన్నెల వెన్నెల. పరమేశ కళ్యాణమే వెన్నెల, పార్వతీ వైభోగమే వెన్నెల. పంచారామాలు వెన్నెలో వెన్నెల, ద్వాదశ లింగాలు వెన్నెలో వెన్నెల, పంచారామాలు వెన్నెల, ద్వాదశ లింగాలు వెన్నెల వెన్నెల. పరమేశ కళ్యాణమే పార్వతీ వైభోగమే వెన్నెల. ఓంకార ప్రియుడంట ఓ వెన్నెల, అర్ధనారీసుడంట వెన్నెలో వెన్నెల, ఓంకార ప్రియుడంట వెన్నెల, అర్ధనారీసుడంట వెన్నెల వెన్నెల. పరమేశ కళ్యాణమే వెన్నెల, పార్వతీ వైభోగమే వెన్నెల. కైలాసవాసుడంట వెన్నెలో వెన్నెల, మంగళకారుడంట వెన్నెలో వెన్నెల, కైలాసవాసుడంట వెన్నెల, మంగళకారుడంట వెన్నెల వెన్నెల. పరమేశ కళ్యాణమే వెన్నెల, పార్వతీ వైభోగమే వెన్నెల. రుద్రాక్షధారుడంట వెన్నెలో వెన్నెల, విభూతి ప్రియుడంట వెన్నెలో వెన్నెల, రుద్రాక్షధారుడంట వెన్నెల, విభూతి ప్రియుడంట వెన్నెల వెన్నెల. పరమేశ కళ్యాణమే వెన్నెల, పార్వతీ వైభోగమే వెన్నెల. శివనామ కీర్తనం వెన్నెలో వెన్నెల, కలిగించు తన్మయం వెన్నెలో వెన్నెల, శివనామ కీర్తనం వెన్నెల, కలిగించు తన్మయం వెన్నెల వెన్నెల. పరమేశ కళ్యాణమే వెన్నెల, పార్వతీ వైభోగమే వెన్నెల. పరమేశ కళ్యాణమే వెన్నెల, పార్వతీ వైభోగమే వెన్నెల. పార్వతీ పరమేశ్వరులకు అమ్మలాలి అమృతవల్లి లాలి, అమ్మలాలి అమృతవల్లి లాలి, విజయవాటిలో వెలసిన దుర్గా భవాని లాలి, భద్రకాళి లాలి, విజయవాటిలో వెలసిన దుర్గా భవాని లాలి, భద్రకాళి లాలి, అమ్మలాలి అమృతవల్లి లాలి, అమ్మలాలి అమృతవల్లి లాలి, బాలాలాలి బంగారు తల్లి లాలి, బాలాలాలి బంగారు తల్లి లాలి, బ్రహ్మాండములు బ్రోచే మాత భక్తి లాలి, భక్తులు వర్ధిల్లాలి. బ్రహ్మాండములు బ్రోచే మాత భక్తి లాలి, భక్తులు వర్ధిల్లాలి. తల్లి లాలి కల్పవల్లి లాలి, తల్లి లాలి కల్పవల్లి లాలి, అమ్మ లాలి అమృతవల్లి లాలి, అమ్మ లాలి అమృతవల్లి లాలి, లలితా బాల త్రిపుర సుందరి దుర్గా లాలి, లలితా బాల త్రిపుర సుందరి దుర్గా లాలి, నవదుర్గా లాలి గాలాలి, మాతా లాలి మహామహేశ్వరి లాలి, మాతా లాలి మహామహేశ్వరి లాలి, మహిషాసుర సంహార విధాత్రి మహితాలాలి, మహిషాసుర సంహార విధాత్రి మహితాలాలి, మంగళకరమవ్వాలి మంగళకరమవ్వాలి. అమ్మ లాలి అమృతవల్లి లాలి, అమ్మ లాలి అమృతవల్లి లాలి, శివాని లాలి శివుని కొమ్మ లాలి, శివాని లాలి శివుని కొమ్మ లాలి, సిరి సంపదలు స్థిరముగా నిలిపే వరమివ్వాలి, సిరి సంపదలు స్థిరముగా నిలిపే వరమివ్వాలి. శ్రీమాత లాలి శ్రీమాత లాలి, అమ్మ లాలి జగదంబ లాలి, అమ్మ లాలి జగదంబ లాలి, లాలి పాడిన ఇంట పసిడి కాంతుల లాలి, లాలి పాడిన ఇంట పసిడి కాంతుల లాలి, కాంతుల లాలి లక్ష్మీ కాంతుల లాలి, కాంతుల లాలి లక్ష్మీ కాంతుల లాలి, అమ్మ లాలి అమృతవల్లి లాలి, అమ్మ లాలి అమృతవల్లి లాలి, బాలాలాలి బంగారు తల్లి లాలి, బాలాలాలి బంగారు తల్లి లాలి, అమ్మ లాలి అమృతవల్లి లాలి, అమ్మ లాలి అమృతవల్లి లాలి, అమృతవల్లి లాలి, లాలి. జయ లలిత మాతకు.
పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతమును చేయుట. మరల అత్రి మహాముని అగస్త్యునకు ఇట్లు చెప్పసాగెను. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయమునకు వెళ్ళి నారాయణుని షోడశోపచారములతో పూజించి శ్రీహరి గానము చేసి సాష్టాంగ నమస్కారము చేసి సూర్యోదయము కాగానే నదికి వెళ్ళి స్నానమాచరించి తన గృహమునకు వెళ్ళెను. అట్టి సమయములో విష్ణు భక్తుడకు ఒక బ్రాహ్మణుడు మెడనిండా తులసిమాలలు ధరించి పురంజయుని సమీపించి, రాజా, విచారింపకుము, నీవు వెంటనే చెల్లాచెదురై ఉన్న నీ సైన్యమును కూడదీసుకుని యుద్ధ సన్నద్ధుడవై నీ శత్రురాజులతో పోరు సల్పము, నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యమయ్యను. ఈతనెవరో మహానుభావుని వలె ఉన్నాడు అని ఆ వృద్ధిని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరముగా పోరాడెను. దెబ్బతిని క్రోధముతో ఉన్న పురంజయుని సైన్యము ధాటికి శత్రురాజుల సైన్యము నిల్వలేకపోయినవి. అదియును కాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములుగా సహాయపడెను. అంతయు శ్రీమన్నారాయణుని మహిమయే కదా. ఆ యుద్ధములో కాంభోజాది భూపాలురు ఓడిపోయి పురంజయ రక్షింపుము రక్షింపుము అని కేకలు వేయుచూ పారిపోయిరి. పురంజయుడు విజయం సాధించి తన రాజ్యమును తిరిగి సంపాదించెను. నారాయణుని కరుణాకటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయము కలుగునా? విషము తాగిన కూడా అమృతమే అగును. ప్రహ్లాదునకు తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి తాగగా అమృతమైనది కదా. శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకు ధ్రువుడు చిరంజీవియే కదా. హరినామస్మరణ చేసిన వారికి శత్రువు కూడా మిత్రుడగును, అధర్మము కూడా ధర్మముగా మారును. దైవానుగ్రహము లేని వారికి ధర్మమే అధర్మమగును, తాడు పామై కరుచును. కార్తీక మాసమంతయు నదీ స్నానమనరించి దేవాలయములో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులు పటాపంచలగును, అన్ని సౌఖ్యములు సమకూరును. విష్ణు భక్తి కలిగి శ్రద్ధతో ఈ వ్రతం చేయు వారికి ఏ జాతి వారికైనను పుణ్యము సమానమే. బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణు భక్తి శూన్యమైనచో శూద్రకులముతో సమానమగును. వేదాధ్యయనమనరించిన వారికి భక్తి కలిగిన వారికై కార్తీక వ్రతనిష్ఠా గరిష్ఠుడైన వైష్ణవోత్తముని హృదయ పద్మమున భగవంతుడు ఉండును. సంసార సాగరం ఉత్తరించుటకు దైవభక్తియే సాధనము. జాతి భేదముతో నిమిత్తము లేదు. విష్ణు భక్తి ప్రభావము వర్ణనాతీతము.
వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహామునులు, ఎందరో రాజులు కూడా విష్ణు భక్తి చేత ముక్తి పొందిరి. శ్రీహరి భక్తవత్సలుడు, సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడుచూ ఉండును. ఎవరికైనను శక్తి లేని ఎడల వారు తమ ద్రవ్యములను వెచ్చించి అయినను మరొకరి చేత దాన ధర్మములు వ్రతములు చేయించవచ్చును. శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధీకులు. భక్త రక్షకుడైన ఆదినారాయణుడు తన భక్తులను సదా సంపదలను కాపాడుచూ ఉండును. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, 1000 సూర్య భగవానుల తేజస్సు కలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, 14 లోకాలను తన కుక్షియందుంచుకొని కాపాడుచున్న ఆది నారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువుకు అతి ప్రియమైన కార్తీక మాసమును భక్తితో ఎవరు చేయుదురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలయగలడు. ఆ ఇల్లు సిరి సంపదలతో కళకళలాడును. కార్తీక మాసములో శుచి అయి పురాణ పఠనము చేసినచో పితృదేవతలు సంతసించెదరు, వారి వంశమంతను తరించును. ఇది ముమ్మాటికి నిజము. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమునందలి 22వ అధ్యాయం 22వ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.